మనం లాస్ట్ ఒకసారి పట్టుకుంది అదే ప్లేస్కి వచ్చినాం. పడ్డది. పట్టుకున్నా, పట్టుకో పట్టుకో పట్టుకో. ఉడక ఇట్లు ఐదు ఉడుకొచ్చినాక వచ్చి అవ్వ హైలైట్ ఇదైతే
చూసి మాట్లాడారు.
కాదు, హైలైట్ ఇదైతే. కోడే బోని ఇప్పుడు అయింది వచ్చినప్పటి నుంచి. మా చాలామంది టిప్స్ దీని గురించి, రీల్ సెట్టింగ్ గురించి అయితే అడుగుతారు కదా. సింపుల్, ఇది వచ్చేసి ఇగో నేను సెవెన్ టు ఎయిట్ నైన్ మధ్యలో పెట్టుకుంటా. ఇది వచ్చేసి టైట్ చేసుకొని మన ఫ్రాక్ వెయిట్ని బట్టి అడ్జస్ట్మెంట్ చేసుకుంటే అయిపోతుంది. ఇది ఏం కష్టం ఉండదు ఇందులో. ఇది పెద్దది, ఇది పెద్దది.
ఈయన ఆయనే ఆయనే ఇది ఆయనే.
ఇది పెద్దది పులి.
పులి పులి పులి
పులి మామూలుగా
జరా
తీసుకోలే, మామూలుగా లేదు పులి.
మనడు పులే
పులి పులి పెద్ద పులి,
ఆయనే.
పెద్ద పులి చెప్తలేను.
అది కొంచెం
ఇద్దరు
టైగరే టైగరే.
టైగరే చెప్పాలి, టైగరే కొడుతుందని.
కంప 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 మళ్ళీ ఇప్పుడు
టైగర్ టైగర్ ఇది పట్టు.
దీన్ని సరుకు దిగినగా సరుకు దిగిన ఒకటి దిగు ఒకటి
నాకు చూసిన ఉట్టి ఉంది చూడు, దానికి సల్లిడిస్తే పోతుంది. విడిచిపెట్టి ఇందట్లో సల్లు కథం. ఇక్కడ పట్టు చూపి చూపి
దానికన్నా చిన్నది ఏమంటావు?
ఫై ఏంది అది? సంచలే సంచలే పైగా
అయ్యో ఇది చిన్నదే
టైగర్ మూడు టైగర్లు రడమాడాడు అప్పుడే
ఈయన పడింది అట.
చిన్నది టైగర్లు.
మూడు ఒక సైజే ఉన్నాయి కానీ ఇది ఒకటి మధ్యలో తీసాను. ఇది కొంచెం దొడుగుంది
ఇక్కడిదిగా.
పెద్ద మంచి ఒకటి.